Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డలందరికీ కూడా మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈరోజు సందేశంలో బాబా గారు మనతో ఏమంటున్నారంటే, బిడ్డ, నీతో 1విషయం చెప్పడానికే ఇంత త్వరగా వచ్చాను. సాయి వాక్కు వింటావు కదా, నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, నా బిడ్డ కోసం నేను ఈరోజు 1విషయం చెప్పాలని వచ్చాను, శ్రద్ధగా విను తల్లి. ఇప్పుడు నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదూ, సాయి నిన్ను నేను ప్రతిరోజు పూజిస్తున్నాను కదా, నేను ప్రతి నిత్యం నిన్నే తలుచుకుంటూ పూజ చేస్తున్నాను కదా, అలాంటి నాకు నీ చేతితో నా కన్నీరు తుడిచి నీ ఒడిలో స్థానం ఇచ్చి నాకు ఓదార్పుగా ఉండు తండ్రి అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా. ఈ విషయం గురించి ప్రతిరోజు నన్ను అడుగుతూ ఉన్నావు. నేను నీకు ఏం చేయలేదు, నేను ఎప్పుడూ నీకు తోడుగా లేను, నిన్ను ప్రతి నిత్యం కష్టపెడుతున్నాను అని నీ మనసులో అనుకుంటున్నావా బిడ్డ? అలా ఎప్పుడూ అనుకోకు తల్లి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, సాయి బిడ్డవి. అలాంటి నిన్ను నేను కష్టపెడతానా చెప్పు? నీ జీవితంలో నీకు కొన్ని పరీక్షలు పెడుతున్నానమ్మా, అంతేకాని నిన్ను నేను శిక్షిస్తున్నాను అని కలలో కూడా అనుకోవద్దు తల్లి. ఇప్పుడు నీ మనసులో ఏదైతే అనుకుంటున్నావో అది నీ దగ్గరకు చేరేలా నేను చేస్తాను. నీ జీవితంలో నేను నీకు పెట్టే పరీక్షలు కష్టపెట్టడానికి కాదు, నీ విజయానికి పునాది అనుకో బిడ్డా. నీ సాయి ఎప్పుడూ కూడా తన భక్తులందరికీ తల్లి తండ్రిగా ఉంటాడు, అంతేకాని ఎప్పుడూ కూడా మిమ్మల్ని శిక్షించడమ్మా. నీతో ఒక విషయం చెప్పనా బిడ్డ? నీటిలో ఉన్న చేపలు ఎలా అయితే బయటపడితే తనకలాడిపోతాయో అలానే నువ్వు కూడా నీకు కష్టం వచ్చినప్పుడు భయపడిపోతూ ఉన్నావు. అలా ఎప్పుడూ భయపడకూడదు తెలుసా? నువ్వు చెప్పలేని బాధలో ఉన్నావు కదా, అది నేను చూస్తూనే ఉన్నానమ్మా. నేను ఏదైనా తప్పు చేశానేమో, అందుకే బాబా నన్ను ఇలా శిక్షిస్తున్నారు అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు.
ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నీ sai ఎవ్వరినీ కూడా శిక్షించడు. అది మంచివారైనా సరే, చివరికి చెడ్డవారైనా సరే ఎవ్వరినీ శిక్షించడు. వాళ్ళని మంచి మార్గంలో నడిపించి వాళ్ళని నా దారిలోకి తెచ్చుకోవాలని నేను వాళ్ళని మారుస్తానంతే. వాళ్ళు సరైన మార్గంలో నడవాలని వాళ్ళకి కొన్ని పాఠాలు నేర్పించి నా దారిలోకి తెచ్చుకుంటాను. నువ్వు కోరింది ఇవ్వడం కొంచెం ఆలస్యం కావడం వల్ల నా బాబా నాకు ఏమీ చేయడం లేదు అని అనుకుంటున్నావా? అలా ఎప్పుడూ అనుకోవద్దు. ఇలా నువ్వు అనుకోవడం వలనే నువ్వు ప్రశాంతతను కోల్పోతూ ఉన్నావు. ఇప్పుడు అర్థమైందా బిడ్డ? ఇవ్వడానికి నేను, తీసుకోవడానికి నువ్వు ఇద్దరూ కూడా సిద్ధంగా ఉన్నావు. కానీ నీ మనసు మాత్రం నేను నువ్వు అడిగింది ఇవ్వనని నీకు నువ్వే అనుకుంటూ ఉన్నావు తల్లి. నేను నీకు ఎప్పుడూ చెప్పేది ఒకే ఒక్కటి, నేను నీకు పంపే సందేశాలు, నా మాటలు అనుసరిస్తే నీకే అర్థమవుతుంది. నువ్వు చేసిన పూర్వ పుణ్యఫలం వలనే ఇప్పుడు నువ్వు నా భక్తునివయ్యావు. నేను చేసే లీలలు మహిమలు నువ్వు చూడగలుగుతున్నావు. ఇవన్నీ చూశాక కూడా ఎందుకు నువ్వు దిగులు పడుతున్నావు బిడ్డా? నీకైన కాలం నీకోసం వస్తుంది. అప్పుడన్నీ కుదుట పడతాయి. నువ్వు నా బిడ్డవి కదా, ఇంకెందుకు తల్లి నీకు దిగులు భయం చెప్పు. ఇక అవన్నీ పక్కన పెట్టేసి నా పాదాల దగ్గర శరణు పొందు. దాని వలన సకల దుఃఖాల నుంచి కూడా నీకు మోక్షం దొరుకుతుంది బిడ్డ. ఇంకా చెప్పాలంటే నా అనుగ్రహం నీకు దొరుకుతుంది. నీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఇప్పుడు నా ప్రియమైన బిడ్డ కోసం ఒక మాట చెబుతున్నాను విను. నేను నీ సమస్యలన్నీ తీర్చి అప్పుడు నీ కోరిక కూడా తీరుస్తానమ్మా. ఇప్పటి వరకు నువ్వు నా దగ్గర కోరినవన్నీ కూడా నేను నీకిస్తాను. ఇక నీ కష్టకాలం త్వరలోనే తీరబోతోంది అని నువ్వే గుర్తిస్తావు. అంతవరకు వీటిని తట్టుకునే శక్తి, ధైర్యం నేను నీకిస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డ, నీకు అంతా మంచి జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి.
ఈ సందేశంలో బాబాగారు ఏం చెప్పారో విన్నారా అండి? బాబాగారు కనీసం చెడ్డవారిని కూడా శిక్షించరంటండి. వాళ్ళకి పాఠాలు నేర్పిస్తాడంతే. వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళు కొన్ని పాఠాలు అనుభవించి తీరాలి. ఆ పాఠాలు మాత్రమే నేర్పిస్తాడు కానీ ఎవ్వరినీ కూడా ద్వేషించడు. వాళ్ళని మంచి మార్గంలోకి తీసుకురావడానికి కొన్ని కఠినమైనటువంటి పాఠాలను వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. మంచివారైతే వాళ్ళకి వాళ్ళ శక్తి మేరకు కొన్ని పాఠాలు నేర్పిస్తాడు. అదేవిధంగా చెడ్డవారైతే వాళ్ళు చేసిన చెడ్డ పనులకు వాళ్ళ పాపకర్మల నుంచి బయటికి తీసుకురావడానికి కొంచెం కష్టతరమైన పాఠాలనే వాళ్ళకి నేర్పించవలసి ఉంటుంది. అంతేకాని మంచివారైనా సరే చెడ్డవారైనా సరే బిడ్డలు బిడ్డలే. వాళ్ళని మంచి దారిలో పెట్టడమే తల్లిదండ్రుల యొక్క బాధ్యత. అందువలనే మనకు ఒక తల్లి తండ్రి స్థానంలో ఉన్నటువంటి మన బాబాగారు మనల్ని మంచి దారిలో నడిపించడానికే ప్రయత్నిస్తారు. కానీ ఎవ్వరినీ కూడా ద్వేషించరు. అందుకే ఫ్రెండ్స్, ఎవ్వరూ కూడా మా కోరికలు తీరలేదు, బాబాగారు మా వైపు చూడటం లేదని చెప్పేసి మీరు అనుకోవద్దండి. ఎందుకంటే చెడ్డవారినే ద్వేషించరండి బాబాగారు. మరి మీరు బాబాగారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి బిడ్డలండి. మిమ్మల్ని కష్టపెడతారా చెప్పండి? అతి త్వరలోనే మీరు కోరినటువంటి మీకు ఒక మంచి జీవితాన్ని బాబాగారు ప్రసాదిస్తారు ఫ్రెండ్స్. ఎవ్వరికి హాని చేయని వాళ్ళు, కలలో కూడా పక్క వాళ్ళ చెడుని కోరుకోని వాళ్ళు ఎవ్వరూ కూడా బాధపడవద్దు. ప్రతి ఒక్కరికి మీరు ఊహించిన దానికంటే ఎక్కువ సంతోషాన్ని బాబాగారు మీకు అందిస్తారు. త్వరలోనే మీ సమస్యలన్నీ కూడా తీరుస్తారు. సాక్షాత్తు ఆ సాయినాథుని స్వయంగా ఆ సాయినాథుని చేతులతోనే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీసి పక్కన పడేస్తారు. అందరూ కూడా ప్రశాంతంగా ఉండండి, నమ్మకంతో ఉండండి, బాబాగారి పాదాల దగ్గర శరణాగతి పొందండి. అంతే ఫ్రెండ్స్, మనం చేయాల్సింది ఒక్క పని చేస్తే చాలు, మనకు ఉన్నటువంటి సకల కష్టాల నుంచి మోక్షం లభిస్తుంది. చెప్పాలంటే బాబాగారి అనుగ్రహం మనకు లభిస్తుంది. ఇదే ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఈ సందేశంలో చెప్పదలిచారండి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.